ఈరోజు సార్ మన కడెం అంటారు, కడెం వాగు. ఇక్కడ పెళ్లి దగ్గర దీన్ని మైసమ్మ అడుగు అంటారు. ఈ మైసమ్మ అడుగు దగ్గర కొంచెం నీటి కానీ ఇది ఒకటి మత్తడి కట్టిండ్రు, కడెము మత్తడి. ఈ కడెం అన్నది కడెం ప్రాజెక్టులకు చేరుతాయి ఈ నీరు. ఈ నీరు మొత్తం కలిసి కడెం ప్రాజెక్టులకి చేరుతాయి. దయచేసి ఇప్పుడు ఈ కడెం వాగులు కానీ ఇప్పుడు గత ఇంతకు ముందు కూడా ఇది అంతా పెద్ద పెద్ద మా లోతు ఉండేది. మరి ఇప్పుడు మొత్తము ఉసుకొచ్చి కోట్ల మొత్తం మడుగులన్నీ కూడుకపోయినాయి. చేపలు లేవు, మనలేవు, చేపలన్నీ అయిపోయినాయి. ఇక చేపలు కూడా దొరకటట్లేవు కూలోనికి, గొండలకు దొరకాయి, కూలోనికి దొరకాయి.
కానీ కూడా
ఇగో ఈ జాలి వాటి పాపం ఇది ఆదివాసి పొలం. మీరేంటి ఆదివాసి?
ఆదివాసీ
ఆదివాసి పొలాంశం. పాపం వాళ్ళు ఏదో తుమ్మలు దొరుకుతాయని చెప్పి ఇంకా చిన్న చిన్న దుమ్మలు పట్టుకుని ఏదంటే మూడు నాలుగు పడ్డాయి. పడయానికి పెద్ద దిక్కులేవు, ఇక పెద్ద అత్తయిపోతాయి.
మా ఉండే ఉండే.
ఇలాంటి చిన్నని దుమ్మలు దొరుకుతాయి. దయచేసి ఇలాంటి మరి ఈ మత్తడి కూడా బాగా మేలున్నది. ఒక వందలాది ఎకరాల వెయ్యి ఎకరాల భూమిని కూడా ఈ మత్తడికి మీద ఆ మూటలు పెట్టుకున్నా ఇంజన్లు పెట్టుకున్నా చాలా పంటలు వెళ్తాయి. కానీ దయచేసి ఈ మత్తడిని కూడా ప్రభుత్వము చొరవ తీసుకొని ఈ మత్తడిని ఉత్పత్తి చేసి ఇంకా పెద్దగా చేయాలని మేము ప్రజలము, మేము ఆదివాసులము, భూములలో అందరం కలిసి కో కోరుకుంటున్నాం. దయచేసి ఈ వీడియోను అందరూ అందరికి షేర్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ అండ్ లైక్ షేర్ అందరూ దయచేసి ఇది ఛానల్ అందరూ చూడాలని మా విజ్ఞప్తి.